కోరిన కోర్కెలు తీర్చే ఆలయంగా ఆ దేవాలయం ప్రసిద్ధి పొందింది. అదే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అశ్వారావుపేట మండలంలో ఉన్న Chilakalagandi ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం. అధికారుల నిలువెత్తు నిర్లక్ష్యంతో ఆలయం అభివృద్ధికి నోచుకోలేదు. వేలంపాటలు, హుండీ లెక్కింపుల సమయంలో మాత్రమే అధికారులు దర్శనమిస్తున్నారని స్థానికులు దేవాదాయ శాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముత్యాలమ్మ ఆలయ నిర్వహణ చేయాల్సిన అధికారులకు పలు ఆలయాల బాధ్యతలు కూడా ఉండడంతో ఈ ఆలయాన్ని గాలికి వదిలేసినట్లయింది. దీంతో ముత్యాలమ్మ ఆలయ కింది స్థాయి సిబ్బంది ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఇప్పుడు విమర్శలు వినవస్తున్నాయి. ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ ఈ ఆలయం అభివృద్ధికి నోచుకోకపోవడంపై సర్వత్రా నిరసన వ్యక్తమవుతోంది. దీనిపై ప్రైమ్ నైన్ ప్రత్యేక కథనం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలంలోని అశ్వరావుపేట భద్రాచలం రహదారిలో వినాయకపురం గ్రామంలో ఎంతో పురాతన కాలం నాటి ఆలయం Chilakalagandi ముత్యాలమ్మ ఆలయం. ఈ ఆలయాన్ని సుమారు యాభై అరవై ఏళ్ల క్రితం ఆ గ్రామ పెద్దలు పునర్నిర్మించారు. అప్పటి నుండి ఆ ఆలయ నిర్వహణను ప్రతి ఏటా ఉగాది పర్వదినంతో ప్రారంభమయ్యే జాతర ఐదు రోజుల పాటు కొనసాగుతుంది. ఈ జాతరను గ్రామ పెద్దలే దగ్గరుండి చూసుకునేవారు. రాను రాను ముత్యాలమ్మ తల్లి భక్తులు కోరిన కోర్కెలు తీర్చే ఆలయంగా ప్రసిద్ధి చెందడంతో భక్తుల తాకిడి ఆలయానికి రోజురోజుకీ పెరుగుతోంది. అప్పట్లో జాతర సమయాల్లో ఆలయానికి ఆదాయం బాగానే రావడంతో రెండు వేల ఏడులో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈ ఆలయాన్ని స్వాధీనం చేసుకుంది. ప్రస్తుతం ఈ ఆలయానికి ఏడాదికి నలభై నుంచి యాభై లక్షల రూపాయలకు పైగా ఆదాయం వస్తోంది. ముత్యాలమ్మ ఆలయానికి వస్తున్న ఆదాయాన్ని దేవాదాయ శాఖ తీసుకుంటుంది. ఆ ఆదాయం నుంచి దేవాదాయ ధర్మాదాయ శాఖ సీజీఎఫ్ పేరిట ఐదు శాతం, కంట్రిబ్యూషన్ పేరిట పన్నెండు శాతం, ఆడిట్ ఫీజు పేరిట ఒకటి పాయింట్ ఐదు శాతం సొమ్ము మినహాయించుకుని మిగిలిన ఆదాయాన్ని సిబ్బంది జీతాలకు వినియోగిస్తున్నామని అధికారులు చెబుతున్నారు.
సంవత్సరానికి యాభై లక్షల వరకు ఈ రకరకాల కార్యక్రమాలు, జాతర తిరునాళ్ళ ద్వారా, లేకపోతే అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేయడం ద్వారా, లేకపోతే మొక్కులు, ఇలాగ జనాలు హుండీల్లో వేసిన వాటిలో అవన్నీ కూడా గవర్నమెంట్ ఎండోమెంట్స్ ద్వారా మొత్తం కలెక్ట్ చేసుకుంటుంది. కానీ గుడి అభివృద్ధికి మాత్రం ఏమాత్రం సహకరించట్లేదు. అది ఏమన్నా గవర్నమెంట్ కొంతవరకు ఇక్కడ అభివృద్ధికి కేటాయిస్తే బాగుంటుంది, వసతులు అవన్నీ కల్పించడానికి. చాలామంది భక్తులు నమ్మకంతో వస్తూ ఉంటారు ఇక్కడికి.
Chilakalagandi Mutyalamma దేవాలయం దేవాదాయ శాఖ పరిధిలోకి వెళ్లిన పదిహేడేళ్ల కాలంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి ఆలయ అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదనేది తెలుస్తోంది. ఆలయ అధికారులు కూడా అతిథులుగా వచ్చి వెళ్లడం తప్ప ఆలయ అభివృద్ధిపై ఏనాడూ దృష్టి సారించిన పాపాన పోలేదని స్థానిక ప్రజలు చెబుతున్నారు. ఇక్కడ పనిచేసే అధికారులు, సిబ్బంది, దుకాణదారుల మధ్య ఎప్పుడూ వివాదం నడుస్తూనే ఉంటుందనే టాక్ కూడా వినపడుతోంది. గత నాలుగైదు సంవత్సరాలుగా ఆలయ పరిధిలోని టెంట్, వాటర్ సప్లై, బొమ్మల దుకాణాలు ఇద్దరు వ్యక్తుల చేతుల్లోనే ఉన్నాయి. దుకాణదారులకు సిబ్బందికి మధ్య పొసగకపోవడంతో గత ఏడాది ఆ దుకాణాలను మధ్యలోనే వదిలివేసి వెళ్లారు. వేలంలో సొమ్మును పూర్తిగా చెల్లించకుండా మధ్యలోనే వెళ్లిపోయారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ఆ దుకాణదారులపై పలు రకాల ఆరోపణలు రావడంతో వారి కాంట్రాక్టు రద్దు చేశామని అధికారులు చెబుతున్నారు. దీంతో సుమారు ఆరు నెలల పాటు దుకాణాలు ఖాళీగా దర్శనమిచ్చాయి. దీంతో ఆలయానికి వచ్చే ఆదాయాన్ని కోల్పోయింది. Chilakalagandi ముత్యాలమ్మ ఆలయాన్ని ఇంతకాలం దాతల విరాళాలతోనే కొద్దో గొప్ప అభివృద్ధి జరిగింది. ఆలయ ఆవరణలో దాతల సహకారంతో నిర్మించిన షెడ్లు పర్యవేక్షణ లేక శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. ప్రస్తుత రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర ఆలయంలో పెద్ద హైమాస్ లైట్లు ఏర్పాటు చేయించారు. ఓ భక్తుడు ఆలయానికి విరాళంగా ఇచ్చిన మినరల్ వాటర్ ప్లాంటు అడ్రస్ లేకుండా పోయింది. భక్తులు విరాళంగా ఇచ్చిన బంగారం, వెండి వస్తువులు, ఇతర వస్తువులకు సంబంధించి రికార్డులు ఉన్నాయో లేవో అనే ఆందోళన స్థానిక భక్తుల్లో వ్యక్తమవుతోంది. ఇటీవలే టెంట్ హౌస్, బొమ్మల దుకాణం, కొబ్బరి చిప్పలు, కొబ్బరికాయలు దుకాణాలకు వేలం నిర్వహించామని ఈవో సూర్యప్రకాశ్రావు తెలిపారు. జాతర సమయంలో జైంట్ వీల్, ఇతర వినోద కార్యక్రమాలు ఏర్పాటు సమయంలో ఆలయానికి వచ్చే ఆదాయం కన్నా వ్యక్తిగతంగా వచ్చే ఆదాయంపైనే అధికారులు దృష్టి పెడతారనే ఆరోపణలున్నాయి. ఇటీవలే ఈ ఆలయానికి కమిటీ వేశారు. ఉమ్మడి జిల్లాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, భట్టి విక్రమార్క మంత్రులుగా ఉన్నారు. దీంతో ఇప్పటికైనా ప్రభుత్వం Chilakalagandi ముత్యాలమ్మ ఆలయ అభివృద్ధిపై దృష్టి సారిస్తే మరింతగా అభివృద్ధి చెందుతుందని ఆ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. చూడాలి మరి మంత్రులు ఏ మేరకు చర్యలు తీసుకుంటారో ఈ ఆలయం విషయంలో.